శుభోదయం. ముఖ్యంగా నా పేరు N Kiran Kumar, little stars high స్కూల్లో ఒక ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ఉరికంబాన్ని ముద్దాడిన వీరుల యాదిలో భగత్ సింగ్ గారి యొక్క ఉద్యమ ప్రస్థానం అనే అంశంలో భాగంగా నన్ను ఈ అంశంపై మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన లిటిల్ స్టార్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఎం శేఖర్ సార్ గారు మరియు కార్యనిర్వాహకులు కె ఆంజనేయులు సార్ గారు, నాతోటి విద్యార్థులు నాతోటి ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయునులు, వారితో పాటు నేను ఎంతగానో ప్రేమిస్తున్న చిన్నారి విద్యార్థులకు మొదటిసారిగా నా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నాకు వచ్చిన టాపిక్ ఏంటంటే జాతీయోద్యమ స్ఫూర్తికి విఘాతం కలిగిస్తున్న ప్రైవేటీకరణ. ఈ అంశంపై నాకు మాట్లాడడానికి అవకాశం వచ్చింది. ముఖ్యంగా మనం ఈ అంశంలో మూడు భాగాలుగా విభజించవచ్చు. మొదటిది అసలు జాతీయోద్యమం అంటే ఏంటి, రెండవది ప్రైవేటీకరణ ఏంటి, అసలు ప్రైవేటీకరణ ద్వారా మూడో అంశంగా తీసుకుంటే ఈ ప్రైవేటీకరణ ద్వారా జాతీయోద్యమానికి ఏ విధంగా విఘాతం కలుగుతుంది. ఈ మూడు అంశాలని చెప్పి నేను మీ ముందు నా ప్రస్థానాన్ని ప్రారంభిస్తున్నాను. ముఖ్యంగా జాతీయోద్యమం అంటే బ్రిటిష్ పరిపాలనా కాలంలో ఈ జాతీయోద్యమం అనే భావన మొట్టమొదటిసారిగా తీసుకువచ్చిన వారు సిపాయిల తిరుగుబాటుతో నుంచి స్టార్ట్ అయింది. సిపాయిల తిరుగుబాటుతో ప్రారంభమైంది. అప్పుడు మంగల్ పాండే అనే వీర సైనికుడు ఎన్ఫీల్డ్ రైఫిల్ తుపాకీని ఉపయోగించడంలో ఉన్న లోపాలను ఎత్తిపొడుస్తూ పక్కనే ఉన్న సెక్రటరీ జనరల్ అయిన ఒక కమాండర్ను కాల్చి చంపడంతో ఈ జాతీయోద్యమ భావన అనేది అందరిలోకి ప్రస్తావించడం జరిగింది. దాని తర్వాత అనేక దఫాలుగా జాతీయోద్యమాన్ని మూడు దశలుగా చరిత్రకారులు విభజించడం జరిగింది.
ఆ మూడు దశలు ఏమంటే 1885 నుండి 1905 వరకు మితవాద దశ అని మనం చెప్పుకోవచ్చు. ఈ మితవాద దశలో ముఖ్యంగా భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావాలి అంటే కేవలం వినతి పత్రాలు సమర్పిస్తూ బ్రిటిష్ గవర్నమెంట్కు వినయ విధేయతలు చూపుతూ శాంతియుతంగా మన పోరాటాన్ని కొనసాగించాలి. తద్వారానే బ్రిటిష్ అధికారుల మనసును చూరగొని చూద్దాంలే ఇద్దాంలే అనే ఆలోచన తెప్పించాలనే ఆలోచనతోనే ఈ మితవాదులు జాతీయోద్యమాన్ని పోరాటాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే ఈ ఉద్యమంలో ముఖ్యంగా పాల్గొన్న వారు ముఖ్యమైన వ్యక్తులు ముగ్గురిని చెప్పవచ్చు. లాల్, బాల్, పాల్. లాలా లజపతి రాయ్, బాల గంగాధర్ తిలక్ అండ్ బిపిన్ చంద్రపాల్. ఇలా ముగ్గురి నాయకత్వంలో జాతీయోద్యమం అనేది విస్తరిస్తూ వచ్చింది. తర్వాత జలియన్ వాలా బాగ్ ఈ దుర్ఘటన జరిగిన తర్వాత ఈ మితవాదులపై విరక్తి చెందిన కొందరు జాతీయోద్యమ నాయకులు బయటికి వచ్చేసి తుపాకులకు సమాధానము తుపాకులతోనే చెప్పాలి, బాంబులకు సమాధానము బాంబులతోనే చెప్పాలి, వాళ్ళు దాడి చేస్తుంటే మనం కూడా ఎదురు దాడి చేయాలి, అట్లయితేనే దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో మనవంతు పాత్ర కృషి చేసినట్టుంటుందనే ఆలోచనతో మన వీరులు ముఖ్యంగా భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయ్ వీరందరూ ఈ అతివాద నాయకత్వానికి ముందుండి నడిపించి భారతీయులలో ప్రతి ఒక్కరిని ఈ ఉద్యమంలో పాల్పంచుకునేలా చేయాలి, ప్రతి ఒక్కరిని ఉద్యమంలోకి తీసుకురావాలి అనే ఉద్దేశంతోనే అతివాదులు ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించడం జరిగింది. అతివాదులలో ముఖ్యంగా మనం చెప్పుకున్న అంశం ఏంటంటే భగత్ సింగ్ గారు. భగత్ సింగ్ గారు లేకపోతే ఇంకా 100 సంవత్సరాలైనా మనకు స్వాతంత్రం వచ్చేది కాదు. ఎందుకు అంటే బ్రిటిష్ గవర్నమెంట్ను ఒక 24 సంవత్సరాల నూనూగు మీసాలు అప్పుడప్పుడే వస్తున్న ఒకే ఒక వ్యక్తి ఢిల్లీ వెళ్ళి అక్కడున్న గవర్నమెంట్ పార్లమెంట్ హాల్లో బాంబు వేయడం అంటే మూడంచెల విధానంలో ఈ సెక్యూరిటీని దాటుకొని ముందుకు పోయి బాంబు విసిరి బ్రిటిష్ గవర్నమెంట్కి ఈ బాంబు చర్చను బ్రిటిష్ గవర్నమెంట్ పార్లమెంట్లో ఇంగ్లాండ్లో చర్చ జరిగే విధంగా ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఇది మామూలు విషయం కాదు. అందులో భాగంగానే భగత్ సింగ్ పై కుట్ర చేసి ఒకరోజు ముందుగానే వారిని ఉరి తీయడం జరిగింది. తర్వాత ఇంకా మూడవ దశకు వస్తే 1920 నుండి 1947 స్వాతంత్రం మనం పొందినప్పటి వరకు గాంధీ శకంగా మనం చెప్పుకోవచ్చు. గాంధీ శకంలో మొత్తం చంపారన్ సత్యాగ్రహం నుండి క్విట్ ఇండియా ఉద్యమం వరకు గాంధీజీ చేసిన ఉద్యమ ప్రస్థానాన్ని ఆ దశలో పేర్కొనడం జరిగింది. అయితే ఇంకా రెండో అంశానికి వస్తే ప్రైవేటీకరణ. ఈ ప్రైవేటీకరణకు జాతీయోద్యమానికి సంబంధం ఏంటంటే, ఆ స్వాతంత్రం పొందిన తొలినాళ్లలో బ్రిటిష్ వారు మన దేశానికి వ్యాపార నిమిత్తం వచ్చి దేశాన్ని కబలించి దాదాపుగా 200 సంవత్సరాలు వారి కబంధ హస్తములలో పెట్టుకున్నారు. కాబట్టి అందు నిమిత్తము అప్పుడున్న జాతీయోద్యమ నాయకులు, అధికారులు, ప్రధానమంత్రులు మరియు అక్కడున్న పార్లమెంటు సభ్యులు ఒక తీర్మానం తీసుకురావడం జరిగింది. విదేశాలతో, ముఖ్యంగా విదేశీయులు వ్యాపార నిమిత్తం భారతదేశానికి రావడం వల్లనే కదా మన దేశం స్వాతంత్ర్యాన్ని కోల్పోయింది అనే ఆలోచనతోనే విదేశాలతో వ్యాపార సంబంధాలు కఠినతరం చేయడానికి ప్రత్యేకమైన చట్టాలు తీసుకురావడం జరిగింది. ఏ విదేశీయుడైనా భారతదేశంలో వర్తక వ్యాపారం ప్రారంభించాలి అంటే కఠినతరమైన చట్టాలు వాటికి లోబడితేనే ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి అనుమతిచ్చేవారు. అందులో భాగంగానే అది దృష్టిలో పెట్టుకొని విదేశీయులు కాస్త వెనుకడుగేయడం జరిగింది. అందులో దానితో అప్పుడప్పుడే ఎదుగుతున్న పసిపిల్లలాగా ఉన్న భారతదేశం స్వాతంత్రం పొందిన తొలినాళ్లలో ఉత్పత్తి రంగంలో కానీ వ్యవసాయంలో కానీ కాస్త వెనుకబడుతూ పూర్తిగా ద్రవ్యోల్బణానికి దారి తీయడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో రూపాయి మారక విలువ 18 రూపాయలుగా ఉండేది. అంటే భారతదేశం ఒక డాలరు మనం చెల్లించాలంటే 18 రూపాయలు విలువ చేసే ఆ డాలర్ని మనం అక్కడ మారకపు విలువగా ప్రతిపాదించడం జరిగింది. ఆ డాలర్ కొరకు అప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ కూడా సంకీర్ణ గవర్నమెంట్ ఉండేది. ఆ గవర్నమెంట్ కూడా మైనారిటీలో పడిపోయింది. ఆ విధంగా ఆర్థిక వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నమైన పరిస్థితుల్లో అదే సమయంలో మళ్ళీ సార్వత్రిక ఎన్నికలు వచ్చాయి. 1991లో పూర్తి మెజారిటీతో ఈ సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ గవర్నమెంటు నూతనంగా అధికారాన్ని చేపట్టడం జరిగింది. దాంతో అప్పట్లో ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు మరియు ఆర్థిక మంత్రిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఎంపిక కావడం జరిగింది. ఈ ఎంపికతో భారతదేశ ఆర్థిక వ్యవస్థను ఏ విధంగానైనా కానీ ఒక గాడిలో పెట్టాలి, ఆర్థిక వ్యవస్థను ఏ విధంగానైనా కానీ భారతదేశ ఆర్థిక వ్యవస్థను ఏ విధంగానైనా కానీ ఒక పురోగతి వైపు మళ్లించాలి అనే ఉద్దేశంతో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా ఉంటూ పివి నరసింహారావు గారికి కొన్ని సూచనలు, సలహాలు తీసుకురావడం జరిగింది. అవే ఎల్పిజి. ఎల్పిజి అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ మరియు గ్లోబలైజేషన్. లిబరలైజేషన్ అంటే దాదాపుగా అప్పుడున్న చట్టాలలో, ఆర్థిక వర్తకపు చట్టాలలో సమూలమైన మార్పులు తీసుకురావాలి, సరళీకరించాలి, వాటిలో ఉన్న కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ని మార్చాలి, దాని ద్వారా భారతదేశానికి పెట్టుబడులు పెంచే అవకాశం ఉంటుందని ఈ సరళీకరణ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇంకా రెండవ దానికి వస్తే ప్రైవేటీకరణ. అప్పట్లో మొత్తం ఆర్థిక వ్యవస్థ, అన్ని వనరులు, అన్ని సంస్థలు ప్రభుత్వ హయాంలో ఉండేవి, ప్రభుత్వమే నడిపించేది. అది కష్టతరమైంది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వ చేతిలో బడ్జెట్ లేదు కాబట్టి అందులో భాగంగానే ప్రైవేటు వ్యక్తులను భాగస్వాములుగా తీసుకురావాలి, వారికి వర్తకపు వ్యాపారాలు చేసుకునే అధికారము ఇవ్వాలి, అందులో ప్రభుత్వ జోక్యం ఏమాత్రం ఉండకూడదనే ఉద్దేశంతోనే ప్రైవేటీకరణ తీసుకురావడం జరిగింది.
ఇక మూడవ దానికి వస్తే గ్లోబలైజేషన్, అంటే ఈ ప్రపంచం మొత్తాన్ని ఒక కుగ్రామంగా మార్చాలి. భారతదేశానికి ప్రపంచంలో ఉన్న ఏ దేశంతోనైనా వర్తక వ్యాపార సంబంధాలు పెట్టుకోవాలి, వారితో ఎగుమతులు దిగుమతులు కొనసాగించాలి అని ఈ LPG సిస్టమ్ను అప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. దానితో ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డాయి, ప్రతి ఒక్కరికి ఉపాధి లభించింది. ఆర్థిక వ్యవస్థలో కూడా అసమానతలు తగ్గిపోయి భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ కొద్దిగా పూనుకొని మంచిగా అన్ని ఉత్తమమైన ఫలితాలు రావడం జరిగింది. దాంతో అప్పటి నుండి రూపాయి మారకపు విలువ కూడా ప్రపంచంలో పెరగడం జరిగింది. అయితే ఈ రూపాయి మారకపు విలువ ఈ స్వార్థపూర్వమైన ప్రభుత్వాలు వారి సొంత నిర్ణయాల ద్వారా ఈ ప్రైవేటైజేషన్ను అప్పుడెప్పుడో ఆర్థిక స్వావలంబన కొరకు ఉపయోగించిన ప్రైవేటీకరణను ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. కాబట్టి అప్పట్లో 18 రూపాయలు ఉన్న రూపాయి మారకపు విలువ ఇప్పుడు డాలరుకు 80 రూపాయలకు పైగా పడిపోయింది. అంటే సంపద మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోయింది. ఎవరు ఏమైపోతే నాకేంటి, నేను నా కుటుంబము నా సంసారము నా వ్యాపారము బాగుంటే చాలు అనే ఆలోచన ప్రతి ఒక్క వ్యాపారస్తునికి వచ్చింది. దానితో జాతి సంపద మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోవడంతో ఇక్కడ ముఖ్యంగా ఆర్థిక అసమానతలు పెరిగిపోయాయి. ఇదేనా మొదటి నుండి భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ మనకు అందించిన స్వాతంత్ర ఫలాలు అని ఇప్పుడున్న దేశ పరిస్థితుల్లో ప్రతి విషయాన్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకు అంటే అప్పట్లో ఆర్థిక వెసులుబాటు కొరకు పెట్టిన ఈ ప్రైవేటీకరణ ఇప్పుడు జాతీయోద్యమానికి మరియు జాతి సంపదను కొల్లగొట్టే విధంగా విఘాతం కలిగిస్తుంది. అది ఏ విధంగా అంటే మామూలుగా అప్పట్లో చిన్న చిన్న కుటీర పరిశ్రమలు దేశవ్యాప్తంగా ఉండేవి. ఆ కుటీర పరిశ్రమల ద్వారా చుట్టుపక్కల వారికి గ్రామీణ ప్రాంతాలలో చిన్న చిన్న పరిశ్రమలలో ఉపాధి లభించేది. కానీ ఇప్పుడున్న ఈ ప్రభుత్వం కల్పించిన వెసులుబాటుతో ఇంటర్నేషనల్ అంతర్జాతీయ గ్లోబల్ సంస్థలు భారతదేశానికి అనుమతించడంతో అనేక రకాలుగా భారతీయ సంపద మొత్తం విదేశాలకు మారిపోవడం జరుగుతుంది. స్విస్ బ్యాంకుల్లో ఉంటున్నాయి. ఈ మనం చేసిన కష్టం మొత్తం స్విస్ బ్యాంక్ ఖాతాలోకి వెళ్ళిపోతుంది. ఎందుకు అంటే మన దేశంలో ఉన్న చిన్న చితక వ్యాపారులు సైతం మన గవర్నమెంట్ తీరు ఏ విధంగా ఉంది అంటే, కాకులను వెళ్ళగొట్టి గద్దలను తీసుకొచ్చుకున్న పరిస్థితులు ఇప్పుడు కొనసాగుతున్నాయి. కాకులైతే కొద్ది కొద్దిగా తింటాయి, గద్దలైతే అమాంతం మింగేస్తాయి. కాబట్టి గద్దలే మంచిది అనే ఆలోచనతో ఇప్పుడున్న ప్రతి గవర్నమెంట్ పార్టీ ఏదైనప్పటికీ వారిని ఆహ్వానిస్తూ పెద్ద పెద్ద కంపెనీలను, సహజ వనరులను సైతం ప్రైవేటీకరణ చేస్తూ జాతి సంపదను అంతటినీ విదేశాలకు మళ్లించడం జరుగుతుంది. ఆ విధంగా ఈ జాతీయోద్యమం ఇప్పుడున్న మన పరిస్థితుల్లో జాతీయోద్యమం ఎందుకు ముందుకు తీసుకురావాలి అంటే, కులపరంగా కానీ మతపరంగా కానీ కొన్ని సమస్యలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఆర్థిక అసమానతల విషయంలో మనం నిర్లక్ష్యం చేస్తే మన దేశాన్ని మళ్ళీ ఇంకా విదేశాలకి, మళ్ళీ మన స్వాతంత్ర్యాన్ని కోల్పోయి విదేశాలకి అమ్ముడు పోయే పరిస్థితి ఎదురవుతుంది. ఆ విధంగా మనం ఏ చిన్న కంపెనీ పెట్టినా, ఏ చిన్న కంపెనీలో వ్యాపారం చేసినా, ఏ చిన్న కంపెనీలో ఉద్యోగం చేసినా అది జాతికి మాత్రమే అంకితమయ్యే విధంగా మనం ఆలోచించాలి. జాతి సంపదను పెంపొందించే విధంగా ఆలోచించాలి. అసలు నేను కాదు ముఖ్యము, నా దేశము అనే ఆలోచన ప్రతి భారతీయుడిలోకి రావాలి. ఎందుకు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి వారే యమునా తీరే అనే పరిస్థితుల్లో మనం జీవనం కొనసాగిస్తున్నాం. ఆ పూటకు గడిస్తే చాలు, రేపు ఏమైనా పర్లేదు అనే పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇంకో ముఖ్యంగా ఈర్ష్యతో ఉన్న పరిస్థితి ఏంటంటే, భారతీయ సైకాలజీ ప్రకారం మనం సర్వనాశనమైనా పర్లేదు, పక్కోడు బాగుపడకూడదు. ఇది మన భారతీయులు అనుసరిస్తున్న మొదటి సూచన. ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రైవేట్ కంపెనీలు, భారతదేశంలో ఉన్న ప్రైవేట్ కంపెనీలు ఏం చేస్తున్నాయి అంటే, ఒక కంపెనీపై ఇంకో కంపెనీ అవాంతరాలు ఏర్పాటు చేయడం, కేసులు పెట్టడం, ఆ కంపెనీ మూతపడితే నా కంపెనీ మంచిగా నడవాలి అనే స్వార్థపూరితమైన ఆలోచన, దానితో పాటు శ్రామిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయడం, శ్రామికులకు కార్మికులకు హక్కులు లేకుండా చేయడం, ఇదంతా ఏమవుతుంది అంటే చివరికి మళ్ళా పెట్టుబడిదారి విధానానికి దారి తీస్తుంది. ఈ పెట్టుబడిదారి విధానంలో ఆల్రెడీ మనం నష్టపోయినాం, దాని గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ విధానంలో మనం అనుసరించాల్సిన పద్ధతులను బట్టి మనమేం అర్థం చేసుకోవచ్చు అంటే, ఒక జాతీయోద్యమ సందర్భంలో ఒక చిన్న ఉదాహరణ మన ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అదేంటి అంటే, జాతీయోద్యమ సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం అందరినీ ఖైదీలుగా చేసినప్పుడు ఒక్కొక్క గదుల్లో ఒక్కొక్క దేశంకి సంబంధించిన నాయకులను బంధించడం జరుగుతుంది. అదే సమయంలో అదే బ్రిటిష్ గవర్నమెంట్ చేతి కింద ఉన్న కొన్ని దేశాలలో ఉన్న ఈ ఉద్యమ నాయకులను కూడా అరెస్ట్ చేసి ఆయా గదుల్లో బంధించినప్పుడు అక్కడ ఒక చిన్న చర్చ జరుగుతుంది ఒక కాంపౌండర్కి మరియు అక్కడున్న సెక్రటరీ జనరల్కి. ఏ చర్చ అంటే అది అన్ని చుట్టుపక్కల ఉన్న గదులు మొత్తం గేట్లు తాళాలు వేసుకొని ఉంటాయి. కానీ ఎక్కడైతే భారతీయ ఖైదీలు ఉన్నారో ఆ గేటుకు మాత్రం తాళం వేసి ఉండదు, ఓపెన్గానే ఉంటుంది. ఎందుకు అని ఒక కాంపౌండర్ వచ్చి ఆ జైలర్ను అడిగితే వాడు ఆయన ఒక ఉదాహరణ ఇచ్చిండు. ఏ దేశంలోనైనా సరే, ఏ చుట్టుపక్కల వేరే దేశాలు ఎవరైనా సరే ఉద్యమంలో పాల్గొనాలి అంటే ఎంకరేజ్ చేసి ముందుకు పంపుతున్నారు. ఎవరైనా బాగుపడుతున్నాడు అంటే వాడిని ఎంకరేజ్ చేస్తున్నారు, వాడిని ప్రోత్సహిస్తున్నారు, వానికి ధైర్యం ఇస్తున్నారు. కానీ భారతదేశంలో ఉన్నవారు మాత్రం కులాలు, మతాలు, కుతంత్రాలు, కుళ్ళు కుతంత్రాలు అంటూ వాళ్ళను వాళ్ళే కించపరుచుకుంటూ వాళ్ళను వాళ్ళే వెనక్కి నెట్టుకుంటున్నారు కాబట్టి, వాళ్ళను వాళ్ళే వెనక్కి తోసుకుంటున్నారు కాబట్టి వారికి తాళం వేయలేదు అనే చిన్న ఉదాహరణతో మన జాతీయోద్యమ స్ఫూర్తి ఏ విధంగా ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మనకు మనమే కొట్టుకుంటున్నాం, మనకు మనమే తన్నుకుంటున్నాం, మనకు మనమే మన కిందికి మనమే నీళ్లు తెచ్చుకుంటున్నాం. ఆ విధంగా అప్పుడున్న పరిస్థితులలో ఇప్పటికీ అదే పరిస్థితి కొనసాగుతుంది. ఎందుకు అంటే అప్పట్లో జాతీయోద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ స్వార్థపూరితమైన చతుర్వర్ణ వ్యవస్థతో కూడిన భారతదేశం రావాలి అని కొందరు నాయకులు స్వాతంత్రం కొరకు పోరాడితే, కాదు జాతి సంపద అందరికీ చెందాలి అనే ఆలోచనతో మరికొందరు నాయకులు ముందుకు వస్తే, ఎవరైతే ఉద్యమ స్ఫూర్తిని కలిగి ఉంటారో వారి మొత్తాన్ని కుట్ర చేసి ఉరికంబాలకు ఎక్కించి వారిని జైల్లో పెట్టించి విదేశాలకు పంపించే విధంగా అప్పుడున్న స్వాతంత్రోద్యమంలో స్వార్థపూరితమైన నాయకులు వచ్చారు. అందుకొరకే మన దేశము ఎప్పుడో 1857లో రావాల్సిన స్వాతంత్రం 1947లో వచ్చింది. అంటే మనం ఎంత వెనకబడి ఉన్నామో అర్థం చేసుకోవాలి. అదే మనం స్వార్థపూరితమైన ఈ ఆలోచన మొత్తాన్ని విడితే మనం ఏ ప్రైవేట్ కంపెనీ అయినా, ఏ ప్రైవేట్ సెక్టార్లోనైనా మనం పని చేసిన, మనతో పని చేసిన ప్రతిదీ దేశానికే అంకితం అనే భావనతో మనం పనిచేసినట్టయితే దేశం ఎప్పుడూ అభివృద్ధి చెందుతుంది. ఏ చిన్న ప్రైవేట్ కంపెనీ ప్రారంభించినా అందులో 1% అయినా నా దేశానికి ఉపయోగపడాలి అనే ఆలోచనతో ప్రతి ఒక్కరూ పనిచేసినట్టయితే ఆర్థిక స్వావలంబన సాధించుకోవడంలో మనమే ముందుంటాం. ఎందుకు అంటే మానవ వనరులు అధికంగా ఉన్న దేశంలో మనము ముందున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాన్ని చూసుకున్నా ముసలివారు, ముతకవాళ్ళు, చిన్నపిల్లలే ఉన్నారు. కానీ మన దేశంలో దాదాపుగా యవ్వనస్తులు ఎక్కువగా ఉన్నారు. కానీ మనం ఎంత యవ్వనస్తుల్లో ఉన్నా పుట్టుకతోనే వృద్ధాప్యంలో జీవిస్తున్నాం. ఎందుకు అంటే మనం మొదటి నుండి బానిసలం కాబట్టి బానిసమైన ఆలోచనలు మనము, మన పిల్లలు, మన మనుమలు, మన తరతరాలు ఆ విధంగానే బానిసలుగా జీవిస్తున్నాం. కాబట్టి మన జాతీయోద్యమం అనేది, స్ఫూర్తి అనేది ఎవరిలో తేలేకపోతున్నాం. ఇది మొదలుకొని ఇప్పటికైనా మించిందేమి లేదు. ఈ లిటిల్ స్టార్స్ హై స్కూల్ ఈ గడ్డ నుండి, ఈ పాఠశాల నుండి ఇక్కడ చదువుతున్న ప్రతి ఒక్కరూ ఒక జాతీయోద్యమం స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని ప్రతి ఒక్కరూ నేను కూడా నా దేశానికి ఏదో ఒక రంగంలో ఏదో ఒక విధంగా ఉపయోగపడాలి, ఏదో ఒక విధంగా నా దేశ సంపదను పెంపొందించాలి, నా దేశాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నత శిఖరాలకు చేర్చాలని ఆలోచనతో పనిచేసినట్టయితే మనం కూడా అభివృద్ధిలో ముందుంటాం, అభివృద్ధిని ఎప్పటికైనా ఆకాంక్షించే వారిలో ముందుంటాం. కాబట్టి ఇప్పటికైనా మీరు ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోయినా సరే, ఉన్నత శిఖరాలను అధిరోహించినా సరే, మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి, మన ఊరు గురించి ఖచ్చితంగా మీరు ఆలోచించి ముందడుగేస్తే ఎవరూ మిమ్మల్ని ఆపలేరని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని తెలియజేస్తూ, ఈ అవకాశం నాకు కల్పించినందుకు లిటిల్ స్టార్స్ హై స్కూల్ యాజమాన్యానికి, ముందు కూర్చున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నా. ఇంక్విలాబ్! జోహార్ షహీద్ భగత్ సింగ్! జోహార్ షహీద్ భగత్ సింగ్! సాధిస్తాం, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను. బలను.